అంటుకున్నది. ఓ నాద ప్రాణేశ్వర, ఈ వల్ల ఈ రోజు చూసినవా ఇల్లు వెయ్యి నిల్లు సై నిల్లు వెయ్యి గడవ చేసిన జాలారి బండల్లో నీళ్ళు తీసింది అయ్యా.
శబాష్, పర్వాలేదమ్మా.
ప్రాణం చేసి వరకే ప్రాణనాదా కాదే నాదా నేను వల్ల ఏదేనా ప్రాణనాదా అయ్యో ఎండవా ఎండవా నాదా నాదా నాద నువ్వు తానం చేసి వచ్చే వరకు నీకు వంట జాగ్రత్తగా అన్నం తయారు చేస్తానాదా. ఓ నాద మలధర్మ మహారాజా.
దేవి మాణిక్యాల దేవి,
ప్రాణేశ్వర.
ఏనాడు ఒక్కయుడు ఉన్నటువంటి భర్తనే భగవంతుడు అని చెప్పి ఆడదానికి ఒక్కయుడు భర్తను మించిన భగవంతుడు లేడు. నమ్ముకున్న భగవానికి తల్లిదండ్రిని మించిన దైవం లేదంటారమ్మా. ఆడదానికి ప్రతి అటువంటి పతి ప్రత్యక్ష దైవము అన్నారు. భర్తని కాదన్న ఆడస్త్రీ ఉంటే మంచాన వారే నల్లై పుట్టునాట, గోడకు వారే బల్లై పుట్టునాట. మరి వచ్చిరాక తలిగి నా పాదాలు కడుక్కొని పాదాలు కడిగిన నీళ్లు పైన చల్లుకొని బామా జాలారి మండల నీళ్ళ రేవుల నీళ్లు దించిన నాదా నువ్వు తానం చేసి లోగిళ్ళకి వచ్చినాక కౌలమన్నం భోంచేసినాక నా మనసులో మాట నీతో చెప్తానంటివి. అయినా ఒక్కయుడు అవుతుంటే ఇంతకన్నా మించిన భాగ్యమే ఉన్నది బామ. అటువంటి అర్థం చేసుకునే భార్య దొరికినప్పుడు మొగోడు అదృష్టవంతుడు అంటారు. మరి పర్వాలేదని చెప్పి రాజు ఒక్కజుడు మళ్ళ ధర్మరాజు ఒక్కజుడు జాలారి బండల నీళ్ళ రేవులకి వెళ్ళిపోయి ముచ్చకుండే కిమ్మును జలక వాడిండు, పైగుండె కిండు పై జలక వాడిండు రారాజు. మరి తానం చేసిన రాజు ఒక్కజుడు వల్లారి దాకా ఊరంచు తోతులు కట్టుకొని పదనారినాక పడ్డంచు తోతులు కట్టుకొని అటువంటి చారడు ముత్యాల శవల్లి పెట్టిండు. తాటికంత ఊపిరి పండు పట్టిండు. విష్ణుకు జపం చేసిండు, బ్రహ్మకు సంధ్య వార్చిండు. ఐదేళ్ల ఊపిరి రారాజు అష్టాతరణించనా నీళ్ళు మొగ్గల నిమాసన వేసుకుని అటువంటి ఏనాడు వంటశాల గదులలో సేరవచ్చ రాజురా. ఎప్పుడైతే ఒక యుడు అవుతుంటే రారాజుల్లోకి చేరవచ్చినప్పుడు తల్లి ఒక యుడు భర్త కన్నం పెట్టింది. భార్య భర్తలు ఒక యుడు ఒక్క చోట కూకుని ఏనాడు కవలమన్నం భోంచేసిరా.
మరి అన్నం తిన్న రాజు ఒక్క చూడు అటువంటి ఆరామసే బంగారు కుర్చీలో కూర్చున్నాడు. రంభతోని జరిగిన రామగిరి విడియాలు తేనెతోని మాగిన తాగుంటూ ఒకరు కర్పూర విడియాలు కుక్కటండు వేసిన దానిమ్మ దవడల దంచి విడియాలు బాగా వేసుకొని అయినా ఒక్క చూడు మళ్ళా ధర్మ మహారాజు ఏమన్నాడు, బామ మాణిక్యాల దేవి ఇటువంటి ముత్యాలు మన ఇంట్లో మొక్కజొన్నలు పౌడాలు మన ఇంట్లో పచ్చజొన్నలు వాలే ఎండి బంగారానికి ఏం కొదవలేదమ్మా. ఏనాడు ఒక్క చూడు అన్నజాల పట్నం రోజు ఉంటుంది, తోకసాల పట్నం తొంభై ఆడుంది, బొట్టు సవడి పట్నం దశ పన్నెండు ఆవిడుంది. అవునానంగా అటువంటి ఏనాడు ఒక్క చూడు మనసులు కలిసిన సంసారం ఉంది, చేతులు కలిసిన సప్పట్లు అంటారు బామ. అనుకున్న భార్య భర్తను అర్థం చేసుకున్న మనం ఉన్నాం కాబట్టి అయినా ఒక్క చూడు అవుతుంటే మొగోనికి ఇంతకన్నా మించిన భాగ్యం ఎందుకమ్మా? ఆ రాజు ఒక్క చూడు పల్లెత్తి ఆ రాజు పక్కున నవ్విండు. అటువంటి ఏనాడు ముసి ముసి నవ్వుతా ఉంటే ఆ తల్లి ఒక్క చూడు అటువంటి మాణిక్యాల దేవికి ఏమనిపించింది, అయ్యో నాదా ఎండి బంగారం సంపత్తి సౌభాగ్యం చూసి సంబరపడుతున్నావు గాని
అమ్మవారు చూసినవా ఆడవిల్ల మాణికాదేవికి ఆనాడి కాలము లోపల కడుపులో ఓన పుట్టింది పుట్టాడు దుఃఖం భగవంత. అందుకే అంటారా ఐదు వార కదా వారకంటారు. ఆడవారు చేసేది పద్దెనిమిది ఏళ్ళ దాకా పరమేశ్వరుడు దేవంటారు, పద్దెనిమిది ఏళ్ళ తర్వాత పది దేవంటారా. పరమేశ్వరుని పూజలు చేసినాడు ఏ ఆడతల్లైన కోరుకునేదే మూడే మూడు కోరికలు అంటారవ్వా. మరి ఒకటో కోరిక చూసినవా నాకు శ్రీరాములంటే భర్త దొరకాలనుకుంటారు. రెండో కోరిక అంటే చూసినవా నేను కడుపు నిండా కొడుకుల కనాలి, కడుపు నిండా బిడ్డల కనాలని రెండో కోరిక అనుకున్నారు. మూడో కోరిక అంటే చూసినా నేను ముత్తర సావుదాలని మూడో కోరిక కోరుకుంటారు. అయినా అయ్యో భగవంత, ఈ మూడు కోరికల్లో చూసినవా ఏదో ఒక కోరిక తక్కువ ఉన్నది వల్ల పోసేది వాడు అంటారు భగవంత. ఈనాటి కాలము లోపల నాకు శ్రీరాములంటే నాకు భర్త దొరికింది కానీ గర్భాన పుట్టినోళ్ళు భగవంత కన్న కొడుకులు లేరు, కన్న బిడ్డలు లేకపోయినా పదికి బాధ పది తెలపాలంటారు, పదికి బాధ తెలపాలంటారు. కాబట్టి ఇవాళ ఈ రోజు నాకు కష్టకాలం వచ్చింది కాబట్టి అయ్యా మాధవ నారాయణుడా నారాయణ, అయ్యా మాధవ నారాయణుడా నారాయణ, అయ్యా నాడు కన్న తల్లి ఓ దేవుడు తల్లి మోకాలు కొంగు కన్న తల్లి, అయ్యా నాదా ప్రాణనాథ ఓ నాథ, అయ్యా నాదా వరదర్వ మహారాజా, అయ్యా నాదా వరదర్వ మహారాజు, నాదా ఇవ్వల ఈ రోజు కాదేవో నాదా, నేను గత సీతాలు లేక ఓ నాదు, నేను చిన్నపోయి లేనయ్యా ఓ నాదా, నాదా కట్టల చీరలన్నా మనకున్నాయా, నాదా పెట్టల సొమ్ములన్నా మనకున్నాయా, నాదా ఎండి బంగారం అంటే ఓ నాదు, నాదా ఎలలేని దైవం అంటే ఓ నాదా, నాదా యావులుంటే గోగులుంటే ఓ నాదా, నాదా చోడ వలగ ఉంటే ఓ నాదా, నాదా చిన్నలేటీల మీద ఓ నాదా, నాదా చిన్నలాగా మందాలున్నాయా, నాదా పెద్దలేటీల మీద ఓ నాదా, నాదా పెద్దలాగా మందాలున్నాయా. ఆదివారం నాడు ఒక రోజు ఇళ్ళకి ఉంచేతనే నాదా ఒక వెలప వచ్చి వారాలే బాను నా గోత్రమే దీపావడానికి ఓనారా, నాదా చిన్న బాలనందాలే బాను నాదా ఏదన్నా ఊరికి పోతే ఓనాదా, నాదా ఏదన్నా పల్లె పోతే ఓనాదా, నాదా మన ఇంటి అడగ ఓరే ఓనాదా. ఏంటి బంగారం ఎవరు అడగ ఓరనాదా, నువ్వు ఏమిటి నా తల్లి మరి కాడది ఏమి నీకు కొడుకు ఎందరు బిడ్డలు ఎందరంటే నాదా లేని కొడుకుల పేరు ఓనాదు, నాదా లేని బిడ్డల పేరు ఓనాదా, నేను ఏమంట చెప్పవాలే ఓనాదా, నేను ఎవరంట చెప్పవాలే ఓనాదా. అందుకే అన్నారు నాదా మరి ఆడి పుట్టాలన్నారు ఉత్రియాలన్నారయ్యా, మగవాడు పుట్టాలన్నారు గోత్రం ఎత్తి పాడాలన్నారు నాదు. నాకు ఆడి పుట్టి ఉన్నదంటే పెరిగి పెద్దగా అయినాక ఏడు కంకలు ఎవరికి ఇచ్చిన కానీ నువ్వు కాలవైనా నేను కాలవైనా కొట్టుకుంటా మొత్తుకుంటా ఆడి కులం అంటారే అయ్యా. నాదా మలధర్మ మహారాజా తక్కడి బంగారం తన పక్కన ఉండగాని అమ్మ అంటదా నాన్న అంటదా, నాది కొట్టి వల్ల సంపానా నాదా గోడ పూనాది బాలే పోనాదా, నాదా యావులు గోపులు ఉంటే పోనాదా, అవి పాలల్ల సొమ్ము కాదే పోనాదా. నాదా మల ధర్మ మహారాజా రాజ్యం రాజ్యం అనుకుంటే రాజ్యం ఏలుతున్నావు దేశం ఏలుతున్నావు గాని ఒక్కనాటి కన్నా నీ నోటికి కొడుకులు అన్నమాట బిడ్డలు అన్నమాట నీ నోటికి వచ్చిందా అని అయ్యా. నాదా ఇంటవా ఇంటవా నాదా ఓ నాదా నాదా నా పిల్లలేని మన ఇల్లు పిల్లలు కొట్టమన్నారు, బలలేని మన ఇల్లు బల్ల కొట్టమన్నారే నాదా ఓ నాదా.
దేవి మాణిక్యాల దేవి, ఏమిటే పిచ్చిదానా, కొడుకులు కావాలి బిడ్డలు కావాలని బాధపడుతున్నావు, ఇంత బాధపడచ్చునా
ఏమిటయ్యా ఇంత బాధ బాధపడచ్చునంటే అయినా అవునయ్యా
పిచ్చిదానా? కొడుకులు కొడుకులని నువ్వు సంబరపడుతున్నావు కానీ రేపు రేపటి కల్లా అడ్డాలు అడ్డాలు ఆడినాడే కొడుకులు, మనం సాది పెంచి పోదన చేసిన నాడే కొడుకులు, రేపు పెరిగి పెద్దోళ్ళయి ఆగో అటువంటి గడ్డం వచ్చినాక సాధటోడెవడో సంపటోడెవడో.
నాదా,
అయినా కొడుకులని చిన్నప్పుడే సంబరపడు కాదే, పెరిగి పెద్దగైనాక మనల్ని సాది బోధన చేసినప్పుడే కొడుకులను సంబరపడాలి.
ఎంతైనా ఎంత వేరు నాదా. అయినా రేపు సాధినా సాధకున్నా లంగైనా దొంగైనా ఒక్కగాని ఒక కొడుకు ఉండాలంటారు, ఎడ్డిదో గుడ్డిదో ఒక్కగాని ఒక బిడ్డ అంటూ ఉండాలంటారు. నాదా మల ధర్మ మహారాజా, మరి చెట్టుకు కొమ్మలు ఎంత అలంకారమో ఆడదానికి పిల్లలు అంత అలంకారం అంటారు నాదా. పందిరి లేని ఇల్లు పడ దోషమన్నారు, కూర లేని ఇల్లు కురవ దోషమన్నారు నాదా. నాదా మన తాతలు చేసుకున్న పాపం తనలు చేసుకున్న పాపం పాపం మోక్షణ కావాలంటే ఎడ్ల మీద ఎడ్డు పోసుకొని పళ్ళ మీద బంగారం పోసుకొని నాదా. ఏదన్నా దేవతల పూజలు ఎత్తి ఎందులో ఏ దేవుడన్నా మన పూజ మెచ్చి మన భక్తి మెచ్చి మన గర్భాన చూసిన కొడుకుల బిడ్డలు ఓడికట్టు కావచ్చు నాదా.
అవునమ్మా, కానీ ఎందుకంటే సంతాన ఫలం లేకపోతే నువ్వు అటువంటి ఆగనంటావు.
అయ్యా అరే
చూడవయ్యా, సంతాన ఫలం అనేది కానీ ఎందుకంటే ఒకయుడు పూర్వజన్మ లోపల చేసిన పుణ్యం కావాలి. బామా మాణిక్యాల దేవి, ఎందుకంటే ఒకయుడు ఏ జన్మలో మనం పాపం చేసినాము, ఏ జన్మల పాపమో బామ ఏ జన్మల మనకు శాపమైపాయనమ్మా. ఆ పాపము చేత మన కడుపు వండుతలేదు, మనకు ఫలం అయితలేదు. ఆ పాపము తీరాలనాదా మనకు ఫలము కలగన్నంటే ఆగో అటువంటి ఎట్ల మరి ఎడ్ల మీద ఎండు పోసుకొని బండ్ల మీద బంగారం పోసుకొని కోటికి కొల్లారి బండ్లు కట్టుకొని కోటి దేవల్ల పూజలు చేస్తే ఆగో మనందున్న పాపం విమోచన అయిపోయి ఏ దేవుడు అన్న ఫలం ఇస్తారు కాబట్టి అందులో మనకో కొడుకు మనకో బిడ్డ జన్మించిన మన మనసు నుండి మన కడుపు వండుతంటవా? నిజమేనమ్మా, ఆడదానికి పూజ కొద్ది పురుషుడు దొరకాలి, మగవానికేమో రాత కొద్ది రంభ దొరకాలి.
అయ్యో
ఒకవేళ ఒక్కయుడు అవుతుంటే ఆడదానికి తగిన భర్త దొరకకున్న మగోనికి తగిన భార్య దొరకకున్న పురట్లలో సంసారం ఏమన్నా ఉంటే పూటకు లేకుండా అవుతుంది.
అయ్యో
బామా మాణిక్యాల దేవి, ఏనాడు ఒకయుడు నీ కర్మాన కొడుకులు బిడ్డలు లేరని నువ్వు బాధపడుతున్నావమ్మా. అయినా ఒకయుడు అవుతుంటే నీకొక్కదానికి బాధ కాదమ్మా. నేను రాజా కచ్చరికి వెళ్ళిపోతా ఉంటే నన్ను చూసినా నలుగురు నవ్వుతా ఉంటే నాకెంతో బాధ ఉన్నది బామా. ఈ ఎండి బంగారు మన ఎంబడొస్తుందన్న మా కోట్ల పదార్థం కొల్లవుచ్చుకున్నా పర్వాలేదు, లక్షల పదార్థం రాయపెట్టుకున్నా పర్వాలేదు.
బామా మాణిక్యాల దేవి వరి దేవుడు మెచ్చి ఓడిగట్టును, బల దేవుడు మెచ్చి బలమిచ్చును బామ అని రాయుడు ఎట్లా రాసిండో మామ, రాసు కచ్చుకున్న రాత అడకచ్చుకున్నాను వెళ్ళవే కదా పదంటారమ్మా. మరి ఎంతెంత వరకు మనకు సంతాన ఫలం అయ్యేదున్నదో ఆగు అప్పుడే ఆ భగవంతుడు మెచ్చి సంతాన ఫలం ఇస్తారమ్మా. మనం అటువంటి పూజలు చేసుకు మన ధర్మం సంతాన ఫలం ఇచ్చుడు ఇయ్యకపోడు అటువంటి మన కర్మనమ్మా. మరి వెళ్ళిపోదామన్నారు ఒకయుడు రాజా మల్ల ధర్మ మహారాజు. ఆ తల్లి ఒకయుడు మాణిక్యాల దేవి ఏనాడు కూర్చుని యాప్ర బత్తన పల్లాకు పానకములు కొట్టించినారు. ఇళ్ళల్ల బంగారం బండ్లల్ల ఓసిరి ఆగో బండ్లకు బారెట్లు కట్టిల్లు. మరి అటువంటి ఇనుప ఎలుసులు మరి ఏనాడు ఒకయుడు బంగారు గొలుసులు మరి బండ్లు శాపంతులు ఏనాడు తాగుతున్నాయి. ఆ బండ్ల మీద కూర్చుండి ఇగో ఇటువంటి ఒక యుడవుతుంటే పదెళ్ళ పప్పతి పట్టుకొని ఐదెళ్ళ ఆరతి పట్టుకొని పాహిమాం పరందాం అయ్యా పరందాం ఎక్కడున్నావయ్యా, మరి కన్నున్న దేవునువో కన్ను లేని దేవునువో తండ్రి, అయినా మేము చేసే పూజ మేము చేసే సేవ నీకు మొరముట్టును మొరముట్టబోవును. ఇగో ఇటువంటి ఒక యుడవుతుంటే మళ్ళా ధర్మ మహారాజు నా తల్లి ఒక యుడు మాణిక్యాలది భగవంత మతుకు అటువంటి బతుకు భాగ్యం బాగానే ఉంది భగవంత, మాకు ఒక్క బాలు లేకపాయ మాకు ఒక్క బాల లేకపాయనని ఆగు. అందుకే అంటారమ్మా అనుకోకుండా పిల్లగాని లైనులకి ఎలాంటి బాధలు ఉండయి. మరి కొడుకులుండి బిడ్డలు లేకపోతే అయ్యో భగవంత బిడ్డలు లేరని బాధపడతారు, బిడ్డలుండి కొడుకులు లేకపోతే అయ్యో మా కొడుకు లేకపోయని బాధపడతారు. ఇటువంటి ఒక్క యుడవుతుంటే మరి యోధాన యోధులైన రాజాక రాజులైన రాజా మలధర్మ మహారాజు మాణిక్యాల దేవి ఏనాడు కూర్చుండి ఇగో ఇటువంటి ఒక్క యుడవుతుంటే మరి ఏనాడు పాహిమా పరందామని చెప్పి దేవుళ్ళ పూజకు ఏనాడు బాట పట్టుకొని గన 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 గంట మోగినట్టు బొంబొం శంకు వలికినట్టు అటువంటి రాజ్యం దేశం ఏనాడు మంత్రివాళ్ళకు అప్పచెప్పి భార్య భర్తలు ఒక యుడు భగవంతుని అటువంటి పూజ గంట బయలు ఎట్లా వెళ్ళిపోతున్నారా? ఇగో నాగ బండ్లు దేవ బండ్లు కట్టుకుని ఏనాడు భార్య భర్తలు సతీ పురుషులు బండ్ల మీద కూకుని అల్లు బయలు వెళ్ళినారా వెళ్ళినారా అల్లు బయలు వెళ్ళినారా వెళ్ళినారా అల్లు నాగ బండ్లు కట్టినారే కట్టినారా అయ్యా బండ్ల మీద బాలలైనా వెళ్ళినారా అయ్యా బండ్ల మీద బాలలైనా వెళ్ళినారా మరి పండ్లకు బారెట్లు కట్టిరి. ఇనుప ఇలుసులు అటువంటి ఏనాడు బంగారు గొలుసులు శాబంతి పూలలు పండ్లు దాగుతున్నాయి. అటువంటి భార్య భర్తలు పదేళ్ల పబ్బతి పట్టుకుని పాయిమాం పరంతమని ఏనాడు దేవల్ల పూజలు చేసుకుంటా వాళ్ళు ఢిల్లీ గుల్లా బాటలైనా పట్టినారు. వాళ్ళు ఢిల్లీ గుల్లా బాటలైనా పట్టినారా. అయ్యా ఢిల్లీ దాకా నోవినారే నోవినారా. అటువంటి యకంపనెత్తినారు ఎత్తినారా. ఆ ఢిల్లీలో భగవంతుడు సంతాన ఫలమంట చెప్పలేదే. ఆగో కనబడ్డ రాయికి కడిగి బొట్టు పెట్టుకుంటా, నల్లగున్న రాయికి నారాయణ అంట, తెల్లగున్న రాయికి దేవుడు అంట, పచ్చగున్న రుచన పందిరేసి పడనోములు నోవుకుంటా. తండ్రి ఓ దేవా నీ నామం మరవలేమయ్యో దేవా, ఓ దేవా నీ నామం అయ్యో మరవలేమయ్యో దేవా, ఓ దేవా నీ నామం. తండ్రి దూడల మల్లయ్యవాని తుమ్ములే పేవు స్వామి, దూడల మల్లయ్యవాని అయ్యా తుమ్ములే పేవు స్వామి, దూడల మల్లయ్యవాని. మరి ఏడు ఉన్నావు దేవుడాని, ఎక్కడున్నావు దేవా, ఏడు ఉన్నావు దేవుడాని, అయ్యా ఎక్కడున్నావు దేవా, ఏడు ఉన్నావు దేవుడాని. తొక్కిన బండకైనా మొక్కు పూజాలే అమ్మ, తొక్కిన బండకైనా పచ్చగున్నారు జాన పందిరేసి అయ్యా, పచ్చగున్నారు జాన. మరి ఇటువంటి భార్య భర్తలు ఒకడు అడవి లోపల పూజలు చేసుకుంటే ఏనాడు వెళ్ళిపోతున్నారు. అడవిలోనే తెల్లవారి పొద్దుకు కింద అయ్యా, అడవిలోనే తెల్లవారి తెల్లవారిందో అడవిలా పొద్దు. మరి ఏడు పొద్దులు ఏడు మాపులు అవుతున్నది. వాళ్ళ కళ్ళ కళ్ళల్ల కనబడ్డ దేవుడు లేడు. అమ్మ నీ గర్భాన కొడుకులు బిడ్డలు అని చెప్పిన దేవుడు లేకపాయే. మరి ఇటువంటి ఒక్కయుడు భార్య భర్తలు ఒక్కయుడు తిరిగి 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 వేసారిపోతున్నారు. ఆగో గంగ నది ఒడ్డుకు ఏరవచ్చిరి. ఆ గంగ లోపల తానం చేసినారు. గంగ నది గడ్డ మీద పాడుపడ్డ శివగుళ్ళు ఏనాడు కనబడ్డాయి ఆట. కాశివుని గుల్లల్లా చేరవచ్చిండ్రు అయ్యా, కాశివుని గుల్లల్లా చేరవచ్చిండ్రు అయ్యా, కాశివుని గుల్లల్లా. పాడబడ్డ గుల్లనైనా కన్న చూసిందో అయ్యా, పాడబడ్డ గుల్లనైనా మరి పాడవాడి గుళ్ళు పన్నెండేళ్ల పొద్దున కర్పవల్లి గుళ్ళు కాండాలు ఊరినటువంటి గుళ్ళ పూజలు బంద్ అయిపోయిన గుడికి సున్నం లేక బాయను.
పండు ముసలిదానా పండు
రాజా మల్ల ధర్మ మారా చూసిండు బామా, దొరికితే గిక్కనే సంతాన ఫలం దొరకనమ్మా మన కడుపు పాడుపడ్డట్టు గుళ్ళు పాడుపడిపోయిన గుళ్ళకు పూజలు బంద్ అయిపోయినాయి.
తాతాడు కాదు గిటు ఇటు.
గప్పుడు గానాడు భార్యాభర్తలు చూడవే అమ్మా. శివశివుని గుళ్ళల్ల పూజలు ఎత్త ఉన్నారు భగవంతా నారాని.
నూనె పోసినవా?
మరి ఎటువంటి చూసినవా భార్య భర్తలు చూసినవా? అరిచేతులు పారలు ఎత్త ఉన్నారు, మోచేతులు గడపాలు ఎత్త ఉన్నారు. పళ్ళ కొంగ చూసినవా తట ఏజబట్టనే అవ్వా.
చిన్న
నాదా మన రాజరికం రాళ్ళ వేంది తన దానము జడల వేంది నాదా నడుగులింగాల జల్ల చుట్టుకొని పీటలని ఎత్తుకున్న నా కొంగు లోపల పోయి నాదా అని భార్య భర్తలు ఇద్దరే అవ్వా.
నువ్వు మళ్ళా అడవడతాడు.
భార్య భర్తలురా
పండు
కావుల బెడలు దూపుల బెడలు ఎత్తి కడకు పోతా ఉన్నారవ్వా.
పండు పండు
మరి ఒకటోసారి రెండోసారి ముదముతోని మూడోసారి ఎత్తుకడకు పోతా ఉంటే మూడోసారి చూసిన తమల పాకు దొరుకుతున్నది, రెండోసారి సూరు దవడాలు దొరుకుతున్నాయి, మూడోసారి చూసిన ముక్కుమకం లేని ముద్దరాగలింగం దొరుకుతున్నది అవ్వా.
చేసిన
ముక్కుమకం లేని ముద్దరాగలింగం దొరకంగా కానాడు భార్య భర్తలు కళ్ళ కద్దుకొని కడుపు కద్దుకొని పాలాభిషేకం నెయ్యాభిషేకం చేస్తా ఉన్నారమ్మో.
ఓకే, ఇగో దుడుక మళ్ళీ రెండు వీడియోలో పడుతుంది వర్రకే.
నాదాబల ధర్మ మహారాజా దొరుకుతున్న సంతానంకి కళ్ళ దొరకాల, లేకపోతే మన ప్రాణమైన పర్వాలేదు మన జీవనమైన పర్వాలేదు అని భార్య భర్తలు ఇద్దరే అవ్వా. స్వామి కర్మపులో కమ్ముకమైన ఎడిగొండలింగన్నా నీటిలో పూసిన పువ్వా ఘనమైన పువ్వు గన్నేరు పువ్వా.
పోరి బడకుక్కనే దాని కూడా పిచ్చ. అరే నువ్వు సౌడ పాడు పాడు, అది ఎటాటి పాడే.
ఏడేడు కొండలోన ఏ కొండలున్నవయ్యో,
ఏయ్ పాడకి పాడు, ఇగో గిడ పెట్టిన పాడక.
ఏ కొండల నీ ఉన్నావో నీ కొండకు మేమంతున్నా.
మత్తు చొప్ప రాదా పోరికి. ఇక వాడు అటు అటు చూడు,
స్వామి ఎవరి వడలో వెలిసినవయ్యా ఓ స్వామి రాజన్న. అరే గంగనీటిలో పూసిన పువ్వా కరవైన పువ్వో ఓ గన్నేరు పువ్వా తమయ్యా.
వాడు వాడు పిచ్చ పిచ్చ చేస్తాడు. అయితే నువ్వు పోకు.
తండ్రి పెద్ద చెరుకు గడ్డ మీద పేరుగల్లా దేవుడవయ్యో. అయ్యా బ్రహ్మణ కోడల స్వామి లింగాల రూపాయయ్యో.
మా పొట్టోడుంటే వాస్తు కూర్చుండు.
అయ్యా ఇలకలాను నలయ్యో సోమారామ అయ్యా కొమరవెల్లిలో వెలిసినవయ్యా కోరెల్లి మల్లన్న తండ్రి గంగనిటిలో పూసిన పువ్వా ఘనమైన పువ్వు కన్నీరు పువ్వా.